Hi friends, welcome back to our channel. చాలామంది సొంత కారు ఉండాలని భావిస్తూ ఉంటారు. అయితే కార్ల ధరలు మాత్రం లక్షల్లో ఉండడంతో కొనేందుకు వెనుకడుగు వేస్తుంటారు. ఇలాంటి వారి కోసం ప్రముఖ కార్ల తయారీ కంపెనీ టాటా నానో కారును తీసుకొచ్చింది. టాటా తీసుకొచ్చిన ఈ బుల్లి కారు ఆటోమొబైల్స్ ఇండస్ట్రీలో పెను సంచలనాన్ని సృష్టించింది. కేవలం లక్ష రూపాయలకే నానో కారును అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే నానో కారు మార్కెట్లో ఆదరణ పొందలేకపోయింది. దీంతో కంపెనీ వీటి ఉత్పత్తిని నిలిపివేసింది. ఇప్పుడంతా ఎలక్ట్రిక్ వాహనాల హవా కొనసాగుతుండటంతో మళ్లీ నానో కారును ఎలక్ట్రిక్గా మార్చి రీలాంచ్ చేసేందుకు రెడీ అవుతోంది. దీని ధర ఎంత ఉండనుందంటే, టాటా నుంచి విడుదలయ్యే కార్లకు కస్టమర్ల నుంచి ట్రెమండస్ రెస్పాన్స్ వస్తుంది. క్వాలిటీ, ఫీచర్ల పరంగా అద్భుతంగా ఉండడంతో టాటా నానో కారు హాట్ కేకుల్లా సేల్ అవుతుంటాయి. ఈ క్రమంలో నానో ఎలక్ట్రిక్ కారును తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు ఊపందుకున్నాయి. ఈ ఏడాది చివరి నాటికి నానో కారు రోడ్డెక్కనున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ నానో కారుకు సంబంధించిన ధర, ఫీచర్లు ఇవే అంటూ నెట్టింట వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వార్తా కథనాల ప్రకారం ఈ టాటా నానో ఎలక్ట్రిక్ కారు ఫీచర్ల విషయానికొస్తే ఈ కారుకి సెవెంటీన్ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ఉంటుంది. సింగిల్ ఛార్జ్తో ఏకంగా రెండు వందల నుంచి రెండు వందల ఇరవై కిలోమీటర్ల వరకు ప్రయాణించొచ్చని తెలుస్తోంది. Two air bags, three point three K W A C charger, music system, parking sensor, rear కెమెరాలు, ఫ్రంట్ పవర్ విండోస్ ఫీచర్లు ఉండనున్నాయి. ఇలాంటి డీసెంట్ ఫీచర్తో నానో ఎలక్ట్రిక్ కారును లాంచ్ చేస్తుంది టాటా. ఈ కార్ బేసిక్ ధర ఐదు లక్షల రూపాయలుగా ఉంటుందని ఆటోమొబైల్స్ మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. దీని హై ఎండ్ ఫీచర్స్ ధర ఎనిమిది లక్షల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.